20 రూపాయలు అంటండి ప్యాకెట్, 20 రూపాయలు పచ్చిమిర్చి. ఇది ఎంత అంకుల్? ఇది కూడా 20ఏనండి. అల్లం. ఇక్కడ క్యారెట్స్ కూడా ఇలాగే అమ్ముతున్నారు. ఎంత అంకుల్? 20 రూపాయలేనంట. అంటే అన్నీ 20 అంతేనా? బెండకాయలు కూడా అలా ప్యాక్ చేసి అమ్ముతున్నారు. తర్వాత ఇదేంటి? బీట్రూట్. ఇవి కూడా బీట్రూటు, అదేవిధంగా బీరకాయలు. ఇదిగోండి ముల్లంగి, మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఇవి కంపల్సరీ తినాలి. కిడ్నీలో ఉన్న ప్రాబ్లమ్స్ని తీసివేస్తుందండి ఇది. చూడండి వంకాయలు కూడా అలాగే ప్యాకింగ్ అమ్ముతున్నారండి.
నా ఊరగాయ మాట ఇదేనా?
పచ్చడికి కూరలోకి.
ఊరగాయ ఆడలేదా?
మామిడికాయలు చూడండి.
ఏ బాబాయ్ ఆజాగా
ఎంత అన్న ఇవెంత?
20, 30.
ఇవేమో 20 అంట, ఇవేమో 30 అంటండి. పచ్చడి చేసుకోవచ్చు అన్న ఇవి పచ్చడికి కూరలకా?
పచ్చడికి కూరలోకి.
ఆహా. చూడండి మామిడికాయలు. ఇది ఓన్లీ మామిడికాయలే అమ్ముతున్నారు ఇక్కడ. ఇవేంటి? ఏం చిక్కుడుకాయలు? పందిరి చిక్కుళ్ళు అండి. ఎంత అన్న కేజీ? 60 రూపాయలు అంటండి. మా నెల్లూరులో బాగుంటాయండి. కీరా దోసకాయ అండి. ఈ సమ్మర్ సీజన్లో చక్కగా ఈ కీరా అయితే ప్రతిరోజు తినాలి మనము, చలువ చేస్తుంది బాడీకి. క్యాప్సికమ్ అండి. ఇవి క్యాప్సికమ్ కంపల్సరీ తినాలి. దీన్ని పెద్ద మిరపకాయలని కూడా అంటాము. చూడండి బీట్రూట్. బీట్రూట్ అయితే కంపల్సరీ మనము ఫ్రై చేసుకోవచ్చు, అదేవిధంగా మసాలా పెట్టి వండుకోవచ్చు, అదేవిధంగా జ్యూస్ తాగొచ్చు అండి. ఇలా జ్యూస్ తాగినప్పుడు కంపల్సరీ మన బాడీలో ఉన్నటువంటి రక్తహీనత అయితే తగ్గుతుందండి. రక్తాన్ని పెంచుకోవడానికి ఇవి మంచి మందు అన్నమాట. వంకాయలు ఎంతన్నా బాగున్నాయి, చిన్న చిన్నవిగా. ఎంత కేజీ? 40 అండి. మా నెల్లూరులో బాగుంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయండి కూరగాయలు కానీ, మంచిగా భాష కానీ, సంస్కృతి సంప్రదాయాలు కానీ మా నెల్లూరు పెట్టింది పేరు. చూడండి పచ్చిమిర్చి అవంతా. ఇది ఒక షాప్ అండి, ఎంట్రన్స్లో ఉండే షాపు.
టమాటాస్ అండి. ఎంత బ్రదర్?
5 కిలోలు 50.
5 కేజీలు 50 అండి. చూడండి ఎంత చక్కగా ఎంత బాగున్నాయి చూడండి, రెడ్డిష్గా బాగున్నాయి. 5 కేజీలు 50 అండి. ఇటు సైడ్ వెళ్ళామంటే బాగా ఆకుకూరలు ఉన్నాయి. ఎంత అన్నా? ఎంత? 20 రూపాయలండి. చూడండి ఎంత పెద్దగా ఉందో చూడండి. కొత్తిమీర పెద్ద కట్ట 20 రూపీస్, 20 రూపీస్ అండి. చూడండి ఎంత అంకుల్, ఎంత ఇది? ఒక 20 రూపాయలంట ఒక గుట్ట.
20, 30.
ఇది 30యా? ఇది 30 అంట. పచ్చిమిర్చి అన్నీ ఉన్నాయండి. ఒకసారిగా ఇలా చూపిస్తున్నానండి. ఇది నెల్లూరులోకి పెద్ద మార్కెట్ కాబట్టి పక్కన ఉన్న గ్రామాల వాళ్ళు, మండలంలో ఉన్న వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడే కొనుక్కుంటారండి. హోటల్స్ వాళ్ళైతేమి అందరూ కూడాను. పల్లెటూర్ల నుంచి అయితే కూరగాయలు అవన్నీ వస్తాయండి మాకు. ఓకేనండి. ఇంక ఈరోజు మా పాప అయితే వస్తుంది. 11కు 12కు వస్తాను మమ్మీ అనింది. అప్పుడు పాప వస్తే మా మనవరాలను కూడా చూపిస్తానండి. పాపను, అల్లుడిని అందరినీ చూపిస్తాను. ఓకేనండి.